ప్రకాశం జిల్లా అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లను వెంటనే పరిష్కరించాలి. ఏఐటీయూసీ, సిఐటియు నాయకుల డిమాండ్. బేస్తవారిపేట అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని కోరుతూ Anganwadi workers and helpers union రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఏఐటీయూసీ, సిఐటియుల ఆధ్వర్యంలో నిర్వహించిన నిరవధిక సమ్మెలో భాగంగా శుక్రవారం అంగన్వాడీలు, ఆయాలు నల్ల రిబ్బన్లు ధరించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి ఎస్కేఎండి ఇబ్రహీం మాట్లాడుతూ అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను తమ ప్రతిష్ట కోసం, ఎన్నికల్లో ఓట్ల లబ్ధి కోసం ప్రవేశపెడుతున్నా వాటి అమలులో కీలకంగా వ్యవహరిస్తున్న అంగన్వాడీ కార్యకర్తలకు, ఆయాల పట్ల రాష్ట్ర ప్రభుత్వం చిన్నచూపు, నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తోందని, వెంటనే అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. అనేక సంవత్సరం నుండి అతి తక్కువ వేతనంతో పనిచేస్తున్న కార్మికులు ఎవరైనా ఉన్నారు అంటే వారు అంగన్వాడీ ఆయాలు, కార్యకర్తలేనని అన్నారు. సుప్రీంకోర్టు సైతం కనీస వేతనం 26,000 రూపాయలు ఉండాలని, ఎఫ్ఆర్ఎస్ పేరుతో, యాప్ల పేరుతో రోజుకు 16 గంటలు అంగన్వాడీ కార్యకర్తలు పని చేయించుకుంటున్నారని, శ్రమ దోపిడీకి పాల్పడుతున్నారని, వెంటనే కనీస వేతనం 26,000 అమలు చేయాలని, ఎఫ్ఆర్ఎస్ను రద్దు చేయాలని, అంగన్వాడీ సెంటర్లకు అందజేసే వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ మెనూలో నాణ్యమైన ఆహార పదార్థాలను అందించాలని డిమాండ్ చేశారు. అంగన్వాడీ సెంటర్లకు రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేసే కోడిగుడ్లు, పాల ప్యాకెట్లు, కందిపప్పు మొదలైన వస్తువులు నాణ్యత కొరవడి మురికిపోయిన గుడ్లు, పుచ్చిపోయిన కందిపప్పు, పాడైపోయిన పాల ప్యాకెట్లు పంపిణీ చేయడం జరుగుతోందని, ఇదేమని ప్రశ్నించిన అంగన్వాడీ కార్యకర్తలపై వేధింపులు జరుగుతున్నాయని, ఇది ఏమి సూచిస్తుందని రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. అంగన్వాడీ కార్యకర్తలకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా ఇవ్వాలని, మరణించిన కుటుంబాల్లో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని, రిటైర్మెంట్ వయసు 62 సంవత్సరములకు పెంచాలని, ప్రధాన అంగన్వాడీ టీచర్కు 5 లక్షల, ఆయాకు 2 లక్షలు బెనిఫిట్స్ ఇవ్వాలని, ఎఫ్ఆర్ఎస్ను రద్దు చేయాలని, మినీ అంగన్వాడీ సెంటర్ను అంగన్వాడీ కార్యకర్తల పూర్తి వేతనంతో అమలు చేయాలని, ప్రమోషన్స్ పాటించాలని తదితర డిమాండ్లను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పరిష్కరించి అంగన్వాడీలను చిన్నచూపు చూసే విధానాన్ని ప్రభుత్వం మానుకోవాలని వారు హితవు పలికారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు వేలం సుబ్బారావు, 108 ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు రవికుమార్, ఎంఆర్పిఎస్ నాయకులు Shalem Raju, Anand, Nagaraju, Vijay, Bharani, AP Anganwadi workers and helpers union జిల్లా ప్రధాన కార్యదర్శి Edara Annapurna, CITU Cumbum convener SK Anwar, Anganwadi workers and helpers union నాయకులు రాజేశ్వరి, సరళ, శారద, ఆదిలక్ష్మి, శ్రీదేవి, 3 అర్ధవీడు కంబం, బేస్తవారిపేట మండల అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు.
Anganwadi workers union, Anganwadi workers union, Anganwadi workers union. ఇవ్వాలి కనీస వేతనం 26,000, కనీస వేతనం 26,000, కనీస వేతనం 26,000 పెంచాలి. గ్రాడ్యుయేటీ 5 లక్షలుగా, గ్రాడ్యుయేటీ 5 లక్షలు, గ్రాడ్యుయేటీ 5 లక్షలు, గ్రాడ్యుయేటీ 5 లక్షలు. జీతంలో సగం పెన్షన్ను, జీతంలో సగం పెన్షన్ను, జీతంలో సగం పెన్షన్ను ఇవ్వాలి. వేసవి సెలవులు, వేసవి సెలవులు, వేసవి సెలవులు అమలుపరచాలి. సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాలు.